Hi friends, welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా భారీ షాకు. జనవరి నెలలో రాబోయే పింఛన్లు అయితే కొంతమందికి ఇస్తున్నారు, మరి కొంతమందికి అయితే ఇవ్వటం లేదు. వారందరికీ కూడా జనవరి నుంచి పింఛన్లు అయితే రాదు. పింఛన్ అనేది జనవరి నుంచి వాళ్ళందరికీ కూడా రద్దు చేస్తున్నారు. అయితే ఈ వీడియోలో మనము ఎవరెవరికి పింఛన్ అనేది రద్దు చేస్తున్నారు, ఎవరెవరికి పింఛన్ అనేవి రావు అని దాని గురించి వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. కొంతమందికి అయితే 2 పింఛన్లు కూడా ఇస్తున్నారు. జనవరి నెలలో ఒక్కొక్కరికి 2 పింఛన్లు అయితే ఇస్తున్నారు. అయితే వీడియోలో మనము ఈ 2 పింఛన్లు ఒకేసారి ఇస్తున్నారా, జనవరి నెలలో అసలు పింఛన్ అనేది ఎవరికి ఇవ్వటం లేదు అనే దాని గురించి క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్లు కూడా చెప్పగలుగుతామండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శాఖనైతే తెలియపారండి. ఆల్రెడీ నేను దీని గురించి ఒక వీడియోలో నేను తెలియజేయడం అయితే జరిగిందండి. క్లారిటీగా చెప్పడం అయితే జరిగింది. అందుకే ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకొని మరి మీకోసం అయితే అప్డేట్ తీసుకువచ్చానండి. జనవరి నెలలో 4 లక్షల మందికి పింఛన్ అనేది ఇవ్వటం లేదు. ఎక్స్ట్రాగా జనవరి నెలలో చాలా మందికి పింఛన్ కోసం వెళ్ళి పింఛన్ తీసుకోవడానికి అని చెప్పి వెళ్ళి తిరిగి రావడం కోసం జరుగుతున్నది. ముఖ్యంగా ఎవరికైతే దివ్యాంగులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, దివ్యాంగులు వికలాంగులు ఎవరైనా కావచ్చు, వీళ్ళ పింఛన్ అన్నమాట దివ్యాంగులకు మనకైతే ఇప్పుడు కొత్తగా వచ్చినట్టు కూటమి ప్రభుత్వం 15,000 రూపాయలు అనేది ప్రతి నెల కూడా వాళ్ళకైతే పింఛన్ అనేది అందిస్తూ ఉన్నారు కదా. అయితే వారికి కూడా దివ్యాంగులు ఉండవలసిన క్లారిటీ, దివ్యాంగులకు ఉండవలసిన పర్సంటేజ్ ఇవన్నీ కూడా లేకుండా ఉంటే వాళ్ళు కూడా డాక్టర్ దగ్గర దొంగ సర్టిఫికెట్లు, డాక్టర్ దగ్గర దొంగ సంతకాలు ఇవాళ ఇలాంటివన్నీ కూడా చేపించుకొని వాళ్ళ పింఛన్ అనేది రాదండి. అయితే మళ్ళీ కూడా ఈ యొక్క మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సింది ఉంటుంది. ఎందుకు అప్లై చేసుకోవాలి వస్తుంది అంటే దివ్యాంగుల పింఛన్ అనేది 15,000 రూపాయలు అయితే ఇస్తున్నారు కదా, వారందరికీ కూడా డైరెక్ట్గా పింఛన్ అనేది రద్దు చేస్తున్నారు. రద్దు చేసిన తర్వాత ఇంకా మీరు వికలాంగుల లిస్టులోకి అయితే వస్తారు. 6,000 రూపాయలు పింఛన్ అనేది దానికి కొత్తగా కూడా మీరు అప్లై అనేది చేసుకోవాల్సిన వస్తుందండి. మీకు ఎవరికైతే దొంగ సర్టిఫికెట్లు ఇచ్చిన డాక్టర్ అయితే ఉన్నారో వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు అయితే తీసుకుంటున్నారు. అలాగే ఎవరైతే మీరు ఎక్కువగా పర్సంటేజ్ అనేది వేయించుకుంటున్నారో, దివ్యాంగులకు సంబంధించి ఎన్ని రోజులు డబ్బులు అయితే తీసుకుంటున్నారో ఆ డబ్బులు అంతా కూడా ప్రభుత్వం అయితే వసూలు అయితే చేస్తామని కూడా ఆల్రెడీ ఈ విషయం అంతా కూడా ప్రభుత్వం అయితే వస్తువుల మీ విషయం కింద చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఇలాంటి పనులు అయితే చేస్తున్నప్పటికైతే ఎవరికైతే దొంగ సర్టిఫికెట్లు డాక్టర్ల దగ్గర ఎవరైతే ఫేక్ సర్టిఫికెట్లు క్రియేట్ చేసుకొని ఎవరైతే పింఛన్ కదా తర్వాత వికలాంగులు కూడా మీరు పర్సంటేజ్ అనేది కూడా 40% కన్నా ఎక్కువగా ఉంటేనే మీరు అయితే వికలాంగులకు మీరు 40% కన్నా మీరు సదరన్ సర్టిఫికెట్లో తక్కువ కనుక ఉన్నట్లయితే మీరు అయితే వికలాంగులు కాదు. ఎన్ని రోజులుగా తీసుకున్న మీరు డబ్బులు అంతా కూడా ప్రభుత్వం అయితే వసూలు చేస్తానని చెప్తుంది. అలాగే మీరు ఇచ్చిన డాక్టర్పై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెబుతున్నారండి. అయితే మీకు ఈ యొక్క పింఛన్ రద్దు చేసిన తర్వాత మళ్ళీ కూడా మీరు అసలు అప్లై చేసుకోవడానికి ఉండదు. ఎందుకంటే మీరు 40 కంటే ఎక్కువ వేయించుకుంటున్నారు కదా, కాబట్టి అలాంటప్పుడు మీకు ఉండదు. అదేవిధంగా నిజంగా మీరు 40% కన్నా ఎక్కువ ఉంటే మాత్రం ఒకవేళ ప్రభుత్వం మిమ్మల్ని చూసుకోకుండా రద్దు చేసినా సరే తర్వాత మీరు రియల్గా మీ యొక్క పింఛన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మంచిగా సర్టిఫికెట్ అనేది ఏ ఇబ్బంది లేకుండా మళ్ళీ మాన్యువల్గా చేయించుకోకుండా సర్టిఫికెట్ తెచ్చుకుంటున్నట్లయితే మీరు కూడా మళ్ళీ అప్లై చేసుకున్నా కూడా ఇస్తారండి. అదేవిధంగా మీరు తక్కువగా ఉన్నా సరే ఎక్కువ వేయించుకొని వస్తే మాత్రం మీకు ఎంత చేసినా కూడా మీకు ఈ యొక్క పింఛన్ అనేది రాదు. ఏదైనా మాట వికలాంగుల గురించి, దివ్యాంగుల గురించి, ఇద్దరు గురించి క్లారిటీగా అయితే ఇచ్చాను కదా. అయితే ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా ఏ ప్రాబ్లం ఉంటేనే, ఈ ప్రాబ్లం ఉంటేనే అయితే అప్లై చేసుకోండి. ప్రతి నెల కూడా డబ్బులు అనేది తీసుకోండి. ఎవరికైతే అర్హత ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ ప్రభుత్వం అయితే ఎలాంటి వాళ్ళకైనా సరే బాధ పెట్టదు. ఈ యొక్క డబ్బులు మీకు వచ్చే విధంగానే చేస్తామని చెబుతుందండి మన ప్రభుత్వం. అలాగే ముఖ్యంగా భర్త చనిపోయిన వాళ్ళు, అలాగే ఒంటరి మహిళలు, వీళ్ళ గురించి కూడా ప్రభుత్వం అయితే చెప్తుంది. చాలామంది భర్త చనిపోయినా సరే వాళ్ళ మళ్ళీ పెళ్లి చేసుకోవడం వల్ల, ఇలా చేయటం వల్ల వాళ్ళకు కూడా చాలామంది పింఛన్ అనేది తీసుకుంటున్నారు. భర్త చనిపోయినా మళ్ళీ కూడా పెళ్లి చేసుకొని మళ్ళీ కూడా పింఛన్ అనేది తీసుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళ మీద కూడా ప్రభుత్వానికైతే కంప్లైంట్స్ అయితే వెళ్ళాయండి. అటు ఎందుకని చెప్పి ఎవరికైనా భర్త చనిపోయి ఉంటారో అలాంటి వాళ్ళు ఇలాంటి కనుక ఉన్నట్లయితే ఇలా కూడా మళ్ళీ కూడా పెళ్ళైతే చేసుకొని ఉంటున్నట్లయితే మీరైతే ప్రభుత్వానికి వచ్చేసి ఈ యొక్క పింఛన్ అనేది క్యాన్సిల్ అయ్యి చేయించుకోండి. లేకపోతే జనవరి నుంచి కనుక మీరు తీసుకున్నట్లయితే మీరు కఠినంగా ఇప్పుడు మీకు తీసుకున్న డబ్బులు మొత్తం కూడా ప్రభుత్వం అయితే వసూలు చేస్తామని చెబుతుంది. అలాగే ఎవరైతే ఒంటరి మహిళలు ఉన్నారో వాళ్ళు కూడా కొంతమంది ఒంటరి మహిళలు మళ్ళీ కూడా భర్తతో కలిసిపోవడం, లేకపోతే మళ్ళీ కూడా ఎవరైతే పెళ్లి చేసుకోకుండా ఎలా ఉండుంటారో వీళ్ళకు కూడా పెన్షన్ అనేది రద్దు అయితే చేస్తున్నారు. ఇక మీరు పర్మనెంట్గా ఒకేసారి మళ్ళీ అప్లై చేసుకోవాలన్నా మళ్ళీ కూడా ఈ యొక్క పింఛన్ అప్లికేషన్ అనేది అర్హత అనేది కూడా ఉండకుండా చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు మీరు తీసుకున్న డబ్బులు అంతా కూడా ప్రభుత్వం అయితే వసూలునైతే చేస్తామని చెప్తుంది. అలాగే చర్మకారులు అంటే చెప్పులు కుట్టే వాళ్ళు చాలామంది కూడా నిజమైన చర్మకారులు వాళ్ళకుంటా ఇది ఒక లేదనే మాట చెప్పుకోవచ్చండి. అంతేకాకుండా వాళ్ళకున్న ఒక గుర్తింపు అనేది లేదు, వీళ్ళు మాత్రమే తీసుకోవాలి చెప్పేసి చాలామంది మేము చర్మకారులము అని చెప్పేసి పింఛన్ అనేది అప్లై చేసుకుంటున్నారు. వాళ్లకు కూడా ఒక గుర్తింపు అనేది ఇచ్చి వాళ్ళకైతే ఎవరైతే నిజాయితీగా చేసేవాళ్ళు, ఎవరైతే ఫేక్ అనేది వాళ్ళల్లో కూడా వేరు వేయడం వలన అయితే జరుగుతుంది. వాళ్లకు కూడా చర్మకారులకు కూడా పింఛన్ అనేది రద్దు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇంకా తర్వాత వచ్చేసి 2 పింఛన్లు ఒకేసారి ఇస్తున్నారని చెప్పేసి చూసుకున్నట్లయితే అక్టోబర్ నెలలో ఎవరికైతే భర్త చనిపోయి ఉంటారో, వితంతువులు ఉంటారో కదా, వారికైతే పదే పదే మండల ఆఫీసుల చుట్టూ, సచివాలయాల చుట్టూ తిరగకుండా మీ యొక్క భర్త చనిపోయిన వెంటనే కూడా మీరు ఈ యొక్క సర్టిఫికెట్ అనేది మీ భర్త చనిపోయిన డెత్ సర్టిఫికెట్ ఉంటుంది కదా, ఆ యొక్క డెత్ సర్టిఫికెట్ తీసుకువెళ్ళి చాలామంది అక్టోబర్ నెలలో ఎవరికైతే సచివాలయానికి ఇచ్చారో అక్టోబర్ నెలలో చనిపోయిన వాళ్ళ సర్టిఫికెట్ ఎవరైతే ఇచ్చారో వాళ్లకు నవంబర్ అంతా వెరిఫికేషన్ జరుగుతుంది. అలాగే డిసెంబర్ అంతా కూడా వెరిఫికేషన్ జరుగుతుంది. వారికి నవంబరు ఎవరుగానో డిసెంబర్ జనవరి 2 పింఛన్లు కలిపి జనవరి నెలలో ఎవరికైతే వితంతువులు అక్టోబర్ నెలలో నవంబర్ నెలలో ఎవరైతే అప్లికేషన్ ఇచ్చి ఉంటారో ఒకవేళ నెల రోజుల్లో వాళ్ళపైన ఒక చిన్న వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ పూర్తయిన వెంటనే వెరిఫికేషన్ ఎలా జనవరి నెలలో ఈ యొక్క 2 పింఛన్లు అనేది జనవరి నెలలో కొత్తగా వాళ్ళకైతే ఇస్తున్నారు. మరి కొత్త పింఛన్లు వాళ్లకు ఎప్పటి నుంచి కొత్తగా అప్లై చేసుకునే వాళ్లకు అని చూసుకున్నట్లయితే ఈ యొక్క జనవరి నెలలో జన్మభూమి కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ కార్యక్రమం రోజున కొత్త పింఛన్లకు అయితే అప్లై చేసుకోవచ్చు, కొత్త రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకోవచ్చు అని మనకి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. అప్డేట్ వచ్చిందండి. వెంటనే ఈ వీడియో రూపంలో తెలియజేస్తాను. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తానండి.